ప్రజల సమస్యలను అత్యంత ప్రాధాన్యంగా తీసుకుని వాటి పరిష్కారానికి కృషి చేయనున్నట్లు ప్రభుత్వ విప్ MLA Kalava Srinivasulu పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని tdp పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. దాదాపు 67 మంది వివిధ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలు అందించారు. వాటిలో ప్రధానంగా వృద్ధాప్య పెన్షన్లు, ఇంటి స్థలాల మంజూరు, భూ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలు అందించారు. ఆర్థిక వ్యవహారాలతో ముడిపడకుండా పరిష్కరించదగ్గ సమస్యలను త్వరగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. న్యాయస్థానాల్లో ఉన్న కేసుల సమస్యలు ఇప్పటికిప్పుడు పరిష్కారం చేసే వెసులుబాటు ఉండదన్నారు.
చాలు, కట్ చేయి ఆటికే.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారు, అట్లాగే మా యువ నాయకుడు naralokesh బాబు గారు ప్రజల నుంచి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడికక్కడ అర్జీల స్వీకరణ జరగాలని, సాధ్యమైనంత వరకు వాటిని పరిష్కరించాలని నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా ఇప్పటికీ అనేక సార్లు మేము ప్రజా దర్బార్ పేరుతో ప్రజల నుంచి వినతులు స్వీకరించాం. ఇది నిరంతరము కొనసాగే ప్రక్రియ. PGRS లో అప్లోడ్ చేయడం, వాటికి సంబంధించిన చర్యలు సంబంధిత అధికారులు ఏం తీసుకున్నారో, తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదో సమీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు, అర్జీదారులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరిచ్చే ప్రతి అర్జీకి సంబంధించిన అంశాలు ఆయా శాఖల ఉన్నతాధికారుల దృష్టికి కూడా వెళ్తాయి. అదే సందర్భంలో కొన్ని పరిష్కారం కాని సమస్యలు కూడా ఉంటాయి. ఎక్కువగా భూ సంబంధిత సమస్యలు, అన్నదమ్ముల మధ్య వివాదాలు, కోర్టుల్లో కేసులు నడుస్తున్న వివాదాలు, తెలుగుదేశం